ఒకప్పటికి ఇప్పటికి ఒకప్పటికి ఇప్పటికి వైఎస్ఆర్సీపీ ఢిల్లీలో పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తే మొత్తం సైలెన్స్ తప్ప ఇంక వేరే ఏమీ లేదు అనేది. ఎందుకు అంటే ఒకప్పుడు వైసీపీ ఢిల్లీలో తన గళాన్ని చాలా గట్టిగా వినిపించేది అనేది, కానీ ఇప్పుడు చూస్తే మొత్తం సైలెంట్ అయిపోయింది అని. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో వైసీపీ అప్పట్లో ప్రత్యేక హోదా అంటూ ఢిల్లీ స్థాయిలో పోరాటాలు కూడా చేసింది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. అప్పట్లో మేకపాటి రాజమోహన్ రెడ్డి అలాగే విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు వైసీపీకి అలాగే ఢిల్లీ వేదికగా సారథ్యం వహించారు. దాంతో జాతీయ స్థాయిలో వైసీపీ మాట గట్టిగానే వినిపించేది. లోక్సభ రాజ్యసభల్లో వైసీపీ వాణి కూడా బలంగా ఉండేది. ఒక విధంగా రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రావడానికి ఢిల్లీ వ్యూహాలు బాగా పనికొచ్చాయి అనే విశ్లేషణలు కూడా లేకపోలేదు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నూట యాభై ఒక్క అసెంబ్లీ సీట్లు, ఇరవై రెండు ఎంపీ సీట్లు గెలుచుకున్న తర్వాత ల్యాండ్ స్లైడ్ విక్టరీ నమోదు చేసింది. అయితే పవర్లోకి వచ్చాక ఈ ఐదేళ్లలో ఢిల్లీ స్థాయిలో ఎన్నో మార్పులు చోటు చేసుకున్నాయి. గెలిచిన తొలి ఏడాదిలోనే ట్రిపుల్ ఆర్గా పేరు తెచ్చుకున్న రఘురామ వైసీపీకి దూరంగా జరిగారు. ఈ మధ్యలోనే వైసీపీ అధినాయకత్వానికి ఎంపీలకి మధ్య కొంత గ్యాప్ అయితే ఏర్పడింది అంటున్నారు. ఏపీలో అధికారంలో ఉంటూ లోక్సభలో ఇరవై రెండు మంది, రాజ్యసభలో మొత్తం ఎంపీలు కలిగి దేశంలో నాలుగవ అతిపెద్ద పార్టీగా వెలిగిన వైసీపీ ఆ దిశగా తన హవాను అయితే రాజకీయ జాతీయ రాజకీయాల్లో చూపించలేకపోయింది అనేది కొందరి అభిప్రాయం. అయితే మరోవైపు చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఘోరంగా ఓడిపోయింది ఇరవై నాలుగులో. అదే సమయంలో విజయసాయిరెడ్డి ఢిల్లీ స్థాయిలో వైసీపీ పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా ఉండేవారు. ఆయన్ని మార్చేసి వైవి సుబ్బారెడ్డికి బాధ్యతలు అప్పచెప్పారు. దాంతో ఆయన కొంత అసంతృప్తి చెందారు అనేది ఇప్పటికీ చెప్తా ఉంటారు. కాస్త రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి తర్వాత మరింతగా భయపడి ఆయన రెండు వేల ఇరవై ఐదు జనవరిలో తన ఎంపీ పదవికి రాజకీయాలకు కూడా గుడ్ బై చెప్పేశారు. ఇక వైసీపీకి పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా వైవి సుబ్బారెడ్డి ఉన్నా ఆయన వైసీపీ వాయిస్ని పెద్దగా వినిపించడం లేదు అనే విమర్శలు కూడా ఉన్నాయి. అలాగే లోక్సభలో వైసీపీ తరపున నాయకుడిగా ఉన్న మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి ప్రస్తుతం రాజమండ్రి జైల్లో ఉన్నారు. దాంతో లోక్సభలో కూడా పెద్దగా హడావుడైతే లేదు. దీంతో వైసీపీ ప్రతి ఇష్యూలోనూ జాతీయ స్థాయిలో తన స్టాండ్ ఏంటి అన్నది గట్టిగా చెప్పలేకపోతోంది. మరోవైపు ఎంపీలు నేరుగా ఎవరికి వారు ఇతర పార్టీ నాయకులను కలుస్తున్నారు అనేది కూడా. అలా ఇటీవల కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు ఖర్గేని వైసీపీకి సంబంధించిన ఒక ఎంపీ కలిసి వచ్చారు అనేది ఒక ప్రచారం. మరోవైపు పార్లమెంట్ సమావేశాల ముందు ఎంపీలతో సంబంధించి ఏ అంశాలు పార్లమెంట్లో లేవనెత్తాలి అన్న దాని మీద అధినాయకత్వం దిశానిర్దేశం చేయడం కూడా జరుగుద్ది. కానీ ఇక్కడ అది జరిగిందా లేదా అనేది గత కొద్ది కాలంగా ఇప్పుడు ఇదే ఒక పెద్ద చర్చగా అయితే మారింది. ఈరోజు జాతీయ స్థాయిలో కీలకంగా మారిన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో వైసీపీకి ఒక స్టాండ్ తీసుకుంది. అయితే లోక్సభ రాజ్యసభల్లో కలుపుకొని వైసీపీకి పదకొండు మంది ఎంపీలు ఉన్నారు. మరి వారితో చర్చించి నిర్ణయం తీసుకున్నారా లేదా అనేది కూడా ఒక డిస్కషన్ ఇక్కడ.
అయితే వైవి సుబ్బారెడ్డి ఢిల్లీ స్థాయిలో వైసీపీ తరపున గట్టిగా సౌండ్ విని వినిపించలేకపోతున్నారు అనేది మరో ప్రచారం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఢిల్లీ స్థాయిలో వైసీపీ పార్లమెంటరీ పార్టీ నిర్వహించిన పాత్రను ఇప్పటి పరిస్థితులతో పోలిస్తూ అయితే విశ్లేషణ చేస్తున్నారు. అప్పటితో పోలిస్తే ఇప్పుడు చాలా సైలెంట్ అయిపోయింది అని. మరి కారణం ఏంటి? వైసీపీ ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి, విశ్లేషించుకోవాలి.